అందరికీ నమస్కారం అండి. 14 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఉంటుందండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవి కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న డీటెయిల్స్ మొత్తం మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 14 ఎకరాల చేంజ్ ఉంటుందండి. సో ఈ 14 ఎకరాల చేంజ్ మనకు గుర్రంపోడు మండలం, నల్లగొండ జిల్లాలో ఉంటుందండి. సో ఇది నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి హైవేకి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో ఒక 9 ఎకరాల వరకు మొత్తం బత్తాయి తోట ఉంటుందండి. బత్తాయి క్రాప్ కూడా బాగానే వస్తుంది. మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి. అండ్ దీని ఆపోజిట్లో కూడా ఫామ్ ఆయిల్ తోట ఉంటుందండి. అది చాలా పెద్ద తోట, ఆల్మోస్ట్ 30 ఏకర్స్ తోట ఉంటుందండి. అండ్ ఈ ఏరియాస్లలో అయితే మంచి ప్రాపర్టీస్ ఉంటాయండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఒక ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు అయితే మట్టి రోడ్కి వెళ్ళాల్సి వస్తుందండి. అది కూడా నక్షా రోడ్. నక్షా రోడ్కే ప్రాపర్టీ ఉంటుంది. అండ్ రోడ్ కూడా బాగానే ఉంటుందండి. ఒక్కసారి మీరు ప్రాపర్టీ విజిట్ చేయడానికి వస్తే ఈ చుట్టుపక్కల అన్నీ ఎంక్వైరీ చేయవచ్చు అండ్ అబ్జర్వ్ చేయవచ్చు అండి. సో ఈ డెవలప్మెంట్స్ అన్నీ. సో ఇక్కడ మనం ఈ ప్రాపర్టీ తీసుకుంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుందా, లేకపోతే ఇప్పుడు ఈ ప్రాపర్టీకి ఇన్వెస్ట్మెంట్ పెట్టి తర్వాత మనకు 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం సేల్ చేసినా మనకంత ప్రాఫిట్స్ వస్తాయా లేవా అని కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీని తీసుకొని మంచి డెవలప్మెంట్ చేసి చుట్టుపక్కల ఫెన్సింగ్ వేసి మంచిగా డెవలప్ చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఫెన్సింగ్ అయితే ఉంది, ఇంకా మంచిగా డెవలప్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అండ్ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ 35 lakhs per acre అయితే చెప్తున్నారండి. 35 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. సో మీరు మాట్లాడే దాన్ని బట్టి కూడా ఉంటుందండి ప్రాపర్టీ ప్రైస్ అనేది. అండ్ మీరు కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా మీరు ఆ ఏరియాలో కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ ఉందా లేదా కూడా మీరు ఆ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇగో ఈ చుట్టుపక్కల ఇది ఆపోజిట్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది మొత్తం ఫామ్ ఆయిల్ తోట ఉంటుంది. ఎంత ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందో మీరు గమనించవచ్చు. అండ్ ఆ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీలో మనకి ఏ పంట వేసినా కానీ పండుతుందండి. అలాగే ఈ 14 ఎకరాల్లో 9 ఎకరాల వరకు బత్తాయి తోట, 4 ఎకరాల వరకు కాయకూరగాయలు మరియు ప్యాడీ అయితే వరి పండిస్తున్నారండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి ఈ ప్రాపర్టీ చూపించి, నాలుగు మూలలుగా చూపించి, దాని తర్వాత మీకు ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చలేదు, ఇంకేదైనా ప్రాపర్టీ చూపెట్టమంటే కూడా ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవన్నీ మేము మీకు దగ్గరుండి చూపిస్తాము. ఒకవేళ ఏ ప్రాపర్టీ అయితే నచ్చిందో ఆ ప్రాపర్టీని డీల్ చేస్తామండి. Thank you, thank you so much.